ఆరాధన గీతంలో నుండి నూట తొమ్మిదవ పాట. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిలువలో. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిలువలో. కరుణ చూపి నీ దివ్య మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ దివ్య మార్గాన నడిపించుము యేసయ్యా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను దేవుని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను దేవుని నిత్యము నిన్ను వెంబడించెదను. ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా? కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?